ఆనంద షాప్కొచ్చిన కస్టమర్స్ అందరూ కొన్న చీరలను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి వాళ్ళకు పూజ చేసి ఇచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంటి పరువు కాపాడిన శరణ్యను, దర్శన్ని ఆనంద పొగిడేస్తూ ఉంటుంది. రోహిత్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు శరణ్య, అత్తయ్య గారు, ఈరోజు మన ఇంటి పరువు కాపాడింది నేను మీ అబ్బాయి మాత్రమే కాదు, ఇంకొక ముఖ్యమైన వ్యక్తి కూడా ఉన్నారు అంటూ బావగారు అని వెళ్ళిపోతున్న రోహిత్ని పిలుస్తూ, ఈరోజు నేను మీ అబ్బాయి విగ్రహం తీసుకుని వస్తూ ఉంటే రౌడీలు మమ్మల్ని చంపబోయారు, అప్పుడు బావగారే మా ప్రాణాలను కాపాడారంటూ శరణ్య జరిగింది మొత్తం కూడా ఆనందకు చెబుతూ ఉంటుంది. మరోపక్క అనన్యను కాంచన బయటికి లాక్కుపోతుంది. ఆ గీత విశ్వనాథంలో నిన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, మా అమ్మ నాన్న నన్నెందుకు మోసం చేస్తారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అప్పుడు కాంచన, వాళ్ళు అసలు నీ కన్న తల్లిదండ్రులే కాదు, నీ కన్న తల్లిని నేను అని చెప్పి అనన్యకు కాంచన నిజం చెప్పేస్తుంది. మరి నిజం తెలుసుకున్న అనన్య ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.